లక్ష్మీదేవికి ఇష్టమైన మార్గశిరమాసం మార్గశిర వారాలు పూజ విధానం మరియు మూఢమి నియమాలు ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసం ముగిసిపోయి లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం మొదలైంది నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు మాసం ఉంటుంది ఈ నెలలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరమంతా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది ఈ మాసంలో వచ్చే గురువారాలకు చాలా విశిష్టత ఉంటుంది ఈ నెలలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు ఈ మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్దలతో పూజిస్తారో అలాంటి వారికి రాజయోగం సిద్ధిస్తుందని కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని అలాగే భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ ఇంటి సంపద కూడా పెరుగుతుందని స్వయంగా ఆ లక్ష్మీదేవి వరం ఇచ్చిందట అదేవిధంగా ఈ మాసంలో శుక్రమూఢమి కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈ మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి అలాగే శుక్రమూఢమి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది మూఢమి సమయంలో చేయకూడని పనులు ఏమిటి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ మాసం నెల రోజులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులు కోరినన్ని వరాలను ప్రసాదిస్తుందట సాధారణంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తాము అయితే మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు ఈ లక్ష్మీ వారాల్లో ప్రతి ఒక్కరు లక్ష్మీదేవిని పూజించాలి శ్రావణ శుక్రవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో లక్ష్మీ వారాలకు కూడా అంతే విశిష్టత ఉంటుంది అయితే లక్ష్మీదేవిని తప్పనిసరిగా ఐదు లక్ష్మీ గురువారాలు పూజించాలి కాని ఈ మాసంలో నాలుగు లక్ష్మీ గురువారాలు వచ్చాయి అయితే ఐదవ లక్ష్మీ వారంగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు పూజ చేసుకోవచ్చు కాబట్టి నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మీవారం డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ లక్ష్మీవారం ఇక చివరిగా డిసెంబర్ ఇరవై తేదీన ఐదవ లక్ష్మీవారం ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేసి ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోండి ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఆవు నెయ్యితో లక్ష్మీదేవిని పూజించి వివిధ రకాల నైవేద్యాలను నివేదించాలి మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పులగం నివేదించాలి రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి మూడవ లక్ష్మీ గురువారం నాడు పాలతో చేసిన పాయసం మరియు అప్పాలు నివేదించాలి నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి ఇక చివరిగా ఐదవ లక్ష్మీ గురువారం నాడు పూర్ణం బూరెలు నివేదించాలి ఈ విధంగా ఈ ఐదు వారాల్లో ఒక్కో వారం ఒక్కో నైవేద్యాన్ని నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది ఇక ఈ నెలలో వెలిగించే దీపాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది లక్ష్మీదేవి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది పిండి దీపానికి చాలా మహిమ ఉంటుంది కాబట్టి ఈ లక్ష్మీ గురువారాల్లో పిండి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఆ అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు అలాగే లక్ష్మీ పూజలో తప్పనిసరిగా ఆవు నెయ్యిని ఉపయోగించాలి కాబట్టి ఈ లక్ష్మీ గురువారాల్లో లక్ష్మీదేవి ముందు రెండు పిండి దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి గులాబీ పూలను సమర్పించండి ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర నామావళిని పఠించాలి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించండి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీవార వ్రత కథను చదువుకుని తలపైన అక్షంతలు వేసుకోవాలి రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఈ లక్ష్మీ గురువారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగిచెంబు నిండా నీళ్లు పోసి మీ పూజగది ఈశాన్యంలో పెట్టుకోండి తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ మాసంలో తులసి కోటను ఎక్కువగా పూజించండి ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం సమయంలో తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది ఇంతటి పవిత్రమైన మార్గశిరమాసంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో ఖచ్చితంగా కొన్ని వస్తువులు పెట్టుకోవాలి ఈ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి లక్ష్మీదేవి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలతో అర్చన చేస్తే చాలా మంచిది అలాగే ఈ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా పసుపు కుంకుమలు పెట్టుకోండి స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న కుంకుమను పాపిట్లో పెట్టుకుని మీ మంగళ సూత్రానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి ఈ మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తి విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కాబట్టి ఈ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి తాబేలు విష్ణుమూర్తి స్వరూపం మీ పూజగది ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా పసుపు కలిపిన అక్షంతలు పెట్టుకోవాలి పూజ గదిలో ఉండే అక్షంతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజగదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆ లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది ఇక అత్యంత పవిత్రమైన వాటిలో గంగాజలం ఒకటి ఈ మాసంలో గంగాజలాన్ని మీ ఇంటికి తెచ్చుకుని ప్రతి గురువారం మీ ఇల్లంతా గంగాజలాన్ని చల్లుకోండి తద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది అలాగే ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా నెమలి ఈక ఉండాలి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న నెమలి పింఛంతో లక్ష్మీదేవికి గాలి విసిరితే ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది అలాగే వాస్తు ప్రకారం మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో నెమలి ఈకలు పెట్టుకోండి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు ఇక నవంబర్ ముప్పైవ తేదీ నుండి శుక్రమూడమి ప్రారంభం అవుతుంది ఈ నెల నవంబర్ ముప్పై నుండి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదమూడు వరకు శుక్రమూడమి ఉంటుంది సుమారు డెబ్బై ఆరు రోజుల పాటు శుక్రమూడమి ఉంటుంది ఈ శుక్రమూడమి ఉన్నన్ని రోజులు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు ఈ శుక్రమూడమీ సమయంలో పెళ్లి చూపులు నిర్వహించడం వివాహాలు జరిపించడం అసలే చేయకూడదు అలాగే నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు నూతన వ్యాపారాలు ప్రారంభించకూడదు ఇక కొత్త వాహనాలు కొనడం మానుకోవాలి అదేవిధంగా చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించడం చెవులు కుట్టించడం కూడా చేయకూడదు అలాగే బోర్లు తవ్వకూడదు అదేవిధంగా యజ్ఞాలు దేవుని ప్రతిష్ఠలు కూడా నిర్వహించకూడదు ఇక కొత్త ప్రయాణాలు మానుకోవాలి అలాగే భూమి పూజలు చేయకూడదు అలాగే కొత్త పనులు నిర్వహించకూడదు ఈ మూఢమీ సమయంలో ఇలాంటి వాటికి దూరంగా ఉంటే సరిపోతుంది అయితే ఈ శుక్రమూఢమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే శ్రీమంతం వేడుకలు చిన్న పిల్లలకు నామకరణం అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా చేసుకోవచ్చు పాత ఇంటికి మరమ్మతులు చేయవచ్చు ఈ విధంగా ఈ శుక్రమోడమి సమయంలో ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు అంటే ప్రతి లక్ష్మీవారం నాడు స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి ప్రతి గురువారం నాడు స్త్రీలు తలస్నానం చేయాలి గురువారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి అలాగే దువ్వెనతో జుట్టును దువ్వి తలకు చిక్కు తీసుకోకూడదు అలాగే గురువారం పొరపాటున కూడా తలకు నూనె పెట్టకూడదు ఈ విధంగా ఈ మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుందని శాస్త్రవచనం ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు